భారతదేశ తొలి మహిళా సంఘ సంస్కరణి, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 195వ జయంతిని ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. స్త్రీల విద్య, సామాజిక సమానత్వం కోసం అవమానాలు, దాడులు ఎదుర్కొని ధైర్యంగా పోరాడిన మహనీయురాలిగా సావిత్రిబాయి చరిత్రలో నిలిచిపోయారు.
అక్క వీడియో.
ఆశయాలని సాధిస్తాము. మహిళలుగా చదువుకొని ముందుకు రావాలని, ఒక మహిళగా విద్య ఉంటే ఆర్థికంగా విలువ ఉన్నట్టే, ఎంతో గౌరవం ఉన్నట్టే. ఆ చదువుని ప్రతి ఒక్కరూ చదువుకొని ముందు రావాలని, చదువుకి వయసు అవసరం లేదని సావిత్రిబాయి పూలే గారు నిరూపించారు. ఉన్నత స్థాయిలో తీసుకొచ్చిన విద్యని అందరూ సమానంగా పంచుకొని, విద్యని ఒకరికొకరు పంచుకుంటూ ముందుకు పోవాలని విద్య గురించి మాట్లాడుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు చంద్రకళ, స్టేట్ ప్రెసిడెంట్.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడే విద్య యొక్క ఆవశ్యకతను గుర్తించి సామాజిక విప్లవ పితామహుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే గారికి విద్యను నేర్పించి, విద్య యొక్క ఆవశ్యకతను గుర్తించి మహిళలు చదువుకోవడం వల్లనే అన్ని రంగాల్లో ముందుకు పోతారని చెప్పి తన భార్యకు విద్య నేర్పించినటువంటి తొలి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. కాబట్టి సావిత్రిబాయి పూలే ఏదైతే విద్యను కోరుకుందో ప్రతి బిడ్డ చదువుకొని మహిళలందరూ అన్ని రంగాల్లో ఎదగాలని కోరుకుంటూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సావిత్రిబాయి పూలే జయంతిని తొలి ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలి. అధికారికంగా జీవో ఇచ్చి భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన ప్రజల యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు. జై బీసీ, జై జై బీసీ.